వారిగా మనకి చూస్తూనే ఉన్నాం. సమాజం మీద మక్కువతోటి ప్రజలకి సేవ చేయాలనేటటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం ద్వారా వచ్చిన ఒక మంచి అవకాశాన్ని వాలంటీర్ అనేటటువంటి వ్యవస్థలో చేరి సమాజంలో ఉన్నటువంటి వెనకబడిన తరగతుల వారికి సేవ చేయడానికి వాలంటీర్ వ్యవస్థలో చేరి సర్వీస్ చేస్తున్నటువంటి వారి మీద గతం నుంచి కూడా అనేక పర్యాయాలు చంద్రబాబు నాయుడు కానీ, తెలుగుదేశం పార్టీలో అనేకులు కానీ, జనసేన పార్టీ అధ్యక్షుడు కానీ, అలాగే బీజేపీ వారు కానీ విషం కక్కినటువంటి పరిస్థితి ఎన్నో చూసాం మనం. కొత్తగా మళ్ళీ ఈ బొజ్జల సుధీర్ ఇన్ఛార్జ్ శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి వాలంటీర్లని ఉగ్రవాదులతో పోల్చి మాట్లాడడం అంటే రాజకీయ అవివేకానికి పరాకాష్ఠగా ఈ ఉదాంతాన్ని చూడాలి. ప్రజలపై వాళ్ళు చిమ్ముతున్నటువంటి విషం ఎంత ఉగ్రరూపం దాల్చిందో కూడా ఈ ఉదాంతాన్ని గమనిస్తే తెలుస్తుంది. సమాజంలో అవసరమైనటువంటి వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలని అందించటమే వాలంటీర్ చేసేటటువంటి తప్పుగా వాలంటీర్ ప్రజలతోటి మమేకమవుతున్నటువంటి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకున్నప్పటికీ కూడా వారికి వారిపై ఉన్నటువంటి ఆ విషాన్ని ఈ విధంగా చిమ్ముతున్నారనేది ఇది వాస్తవం. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. దాదాపుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో పాటు ఓసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వెనకబడిన తరగతుల వారందరికీ కూడా పథకాలు ఇచ్చారు వాలంటీర్లని. ఈ పథకాలు ఇచ్చినప్పుడు ఎక్కడా కూడా కులం, మతం, ప్రాంతం, పార్టీ చూడకుండా ఏ వివక్ష లేకుండా వాలంటీర్లందరూ కూడా వారి సేవల్ని వారు కొనసాగిస్తే ఇవాళ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు ప్రజల్లోకి చేరాయని అక్కసుతోటి వారి మీద విషం కక్కడానికి ఈ తెలుగుదేశం వారు ఎన్నుకుంటున్న పన్నుతున్నటువంటి ఈ పన్నాగమే ఇది. ఈ తప్పుడు వ్యాఖ్యలకి నిదర్శనంగా మనం గమనించాలి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. తెలుగుదేశం వారు పన్నేటటువంటి ఈ విష పన్నాగాన్ని తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాలంటీర్లు ఒక సైనికులుగా, ఒక సేవకులుగా ఈ ఐదు సంవత్సరాల నుంచి పనిచేసి అన్ని ప్రభుత్వ పథకాలని ఏ దళారులు లేకుండా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే అందించినటువంటి ఘనత ఈ వాలంటీర్లకే దక్కుతుంది. ఈ వాలంటీర్ వ్యవస్థ లేకపోతే గతంలో ఏ విధంగా అయితే పంట గింజ దగ్గర నుంచి, కొనుగోలు దగ్గర నుంచి, పథకం దాకా, పెన్షన్ దాకా ఏ ప్రభుత్వ పథకం అయినా కానీ గంటల కొద్దీ వెయిట్ చేసి ఎండల్లో చనిపోయినటువంటి ఉదాంతాలు గతంలో ఎలాగైతే జరిగాయో అవి మళ్ళీ కూడా తీసుకురావాలనేటటువంటి ఆలోచన తెలుగుదేశం మిత్రపక్షానికి ఉంది తప్ప ప్రజలకు మేలు చేయాలనేటటువంటి ఆలోచన లేదు. వాలంటీర్ వ్యవస్థని సమూలంగా వారు తీసివేయాలనేటటువంటి పన్నాగం బంతున్నట్టుగా ఈ ఉదాంతాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. వాలంటరీ వ్యవస్థ లేకపోతే దళారులు పెరిగిపోతారు, ప్రభుత్వ పథకాలు అర్హత కలిగినటువంటి వారికి అందదు అనేది వాస్తవం. కాబట్టి ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేసేటటువంటి వారిని తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా విఘ్నతతోటి మాట్లాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎవరైతే పోటీ చేస్తున్నారో వారు గతంలో ఏ పార్టీ ద్వారా పోటీ చేశారో, ఇవాళ పోటీ చేస్తున్నారో ఆ పార్టీ ద్వారా గతంలో జరిగినటువంటి మేలును బట్టి ఓటు అడగాలి తప్ప ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ ద్వారా నలభై సంవత్సరాల్లో నిజంగా ఏదన్నా వాళ్ళు చేసి ఉంటే అది చేసి ఓటు అడగాలి తప్ప ఈ విధమైన తప్పుడు వ్యాఖ్యలు చేయడం అనేది సరికాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం చాలా స్పష్టం. మేము చేసినటువంటి మంచిని బట్టి, మేము ఇచ్చినటువంటి మేలును బట్టి, అభివృద్ధిని బట్టి మాత్రమే ఓటు అడుగుతున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది మా విధానం. నిజంగా ఈ జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఏమీ చెయ్యలేదు కాబట్టే వారు ఇలాంటి తప్పుడు కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి ప్రజలలో ఒక అభద్రతా భావాన్ని రేకెత్తించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమం పన్నుతున్నారు. వాలంటీర్ వ్యవస్థ మీద విషం కక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సమాజాన్ని వాలంటీర్లకు వ్యతిరేకంగా తయారు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఎవరు సమర్థించకూడదు. ఇది ఖచ్చితంగా కూడా తీవ్రమైన చర్యగా ఈసీ కూడా పరిగణించాలి. ఈసీ కూడా దీన్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి వారి మీద చర్య తీసుకోవాలి. గతంలో ఏ విధంగా అయితే పవన్ కళ్యాణ్ వాలంటీర్ల నడ్డి విరగొడతామని మాట్లాడాడో అదే ఆ రోజే కానీ ఏదైనా చర్యలు కానీ తీసుకున్నట్లయితే ఇలాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ అయ్యేది కాదు. ఇవాళ అవి వాటికి సంబంధించి ఏ ఎంక్వైరీ జరగలేదు, ఏ విధమైనటువంటి కేసులు నమోదు అవ్వలేదు, ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. కాబట్టి విచ్చలవిడిగా వాలంటీర్లని తిట్టిపోసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఎన్నికల నిబంధనలకు ఉల్లంఘించినట్లే అవుతుంది. ఒకరిని రెచ్చగొట్టి ఒకరి మీదకి ఆ ఎగదోలే ప్రయత్నం చేయడం అనేది కూడా ఈ సమాజానికి మంచిది కాదని మనవి చేసుకుంటూ ఇలాంటి వారిని ఖచ్చితంగా కూడా ప్రజలందరూ క్షమించకూడదని ప్రజలకు కూడా నేను పిలిపిస్తూ ముగిస్తున్నాను.